చాలామంది అడుగుతా ఉంటారు వై అమరావతి అలోనని విభజన జరిగింది విభజన జరిగినాక అప్పట్లో పదమూడు జిల్లాలు పదమూడు జిల్లాలను మీరు చూస్తే స్ట్రైట్ గా ఏ పక్క గిర్ర గీసిన ఈ పక్క మడక శిర లాస్ట్ ఈ పక్క ఇచ్చాపురం ఇంకొక స్ట్రైట్ గా కొద్ది గట్లు వస్తే కుప్పం ఐదు వందల యాభై ఐదు వందల తొంభై ఇక్కడ ఐదు వందల తొంభై నాలుగు కిలో ఎటు చూసినా సమదూరం ఉండే ఏకైక ప్రాంతం అమరావతి ఎవరు బుద్ధి జ్ఞానం ఉండే ఏ వ్యక్తి అయినా సరే దీన్ని ఏమాత్రం కూడా డిఫర్ కారు మనిషి అనేవాడు అదే మాదిరిగా ఆ పక్క పన్నెండు పార్లమెంట్లు ఈ పక్క పన్నెండు పార్లమెంట్లు పదమూడో పార్లమెంట్ ఇక్కడ వస్తుంది దీనికంటే సైంటిఫిక్ బేసిస్ మీకు ఏం కావాలి అమరావతి నిర్ణయించడానికి దీని కులాలు కావాలన్నా మతాలు కావాలన్నా ప్రాంతాలు కావాలన్నా లేవంటే రెచ్చగొట్టాలన్నా అంటే ఎవరైనా సరే రాష్ట్రం యొక్క భవిష్యత్తును ఆకాంక్షించే ఏలాంటి వ్యక్తి అయినా సరే అతను కరుడు కట్టిన ఉగ్రవాదైనా సరే దీనికి ఒప్పు అని తినాలి ఈ నియమనాలతో నాకు అర్థం కావడం లేదు ఆఫ్టర్ బైఫరికేషన్ మనకు రాజధాని లేదు రికమెండేషన్స్ ఇచ్చిన కేసీ శివరామకృష్ణ ఇచ్చిన రికమెండేషన్ కూడా చూశాం అటు విశాఖపట్నం మొదలుకొని కర్నూలు వరకు అధ్యయనం చేశాడు అధ్యయనం చేసిన తర్వాత ఎక్కువ మంది ఎక్కడ రాజధాని ఉండాలి అంటే విజయవాడ గుంటూరు గుంటూరు మధ్యలో ఉండాలని అందరూ చెప్పే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ పాస్ చేసిన రెజల్యూషన్ పాస్ చేసిన మూడు తొమ్మిది రెండు వేల పద్నాలుగులో ఇక్కడ మీరు చూస్తే సెంట్రల్ అడ్వాంటేజెస్ని చూస్తే ఒకటి సెంట్రల్ లొకేటెడ్ రెండు ప్లాంట్ సిటీ కట్టుకోవచ్చు మోస్ట్ లూబల్ సిటీ కింద సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ కింద అంటే మనకు అప్పటికే ఆదాయం లేదు కొత్త రాష్ట్రం పద్నాలుగు వేల పదైదు వేల కోట్ల రూపాయలు ఆర్థిక లోటు ఉంది ఇవన్నీ ఆలోచించిన తర్వాత ఏ విధంగా కట్టగలుగుతామని అనేక సార్లు ఆలోచించినప్పుడు దీన్ని అంత మునుపుండే హైదరాబాద్ నాకు ఒక అనుభవం ఉంది హైదరాబాద్లో ఒక సిటీ నిర్మాణం చేశాం హైదరాబాద్ సికింద్రాబాద్ రెండు సిటీలు ఉన్నాయి మూడో సిటీ సైబరాబాద్ హైదరాబాద్ ఎప్పుడో నిజాం నిర్మాణం చేశాడు తర్వాత సికింద్రాబాద్ అభివృద్ధి అయింది బ్రిటిష్ వాళ్ళ పీరియడ్ లో ఆ డిఫెన్స్ అవన్నీ వచ్చి ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత సైబరాబాద్ నగరం సైబరాబాద్ అందరూ అన్నారు ఇదేంటండి ఈ పక్క దిశ పోతున్నారు వాస్తుకి ఎక్కడ నార్త్ ఈస్ట్ లో డెవలప్ అవుతుందని కూడా మాట్లాడారు నేను అన్న నాకు ల్యాండ్ అక్కడే ఉంది అక్కడే డెవలప్ అవుతుందని చెప్పిన్నాను అది మీరు చూస్తే ఈరోజు నాకు వచ్చింది ఒక ల్యాండ్ తప్ప హైదరాబాదుకు నీళ్లు లేవు కరెంటు లేదు అనేక సమస్యలున్నాయి ఒక అడుగు నేనేశాను ఒక అడుగు కలిసి వచ్చండి బ్రిక్ బై బ్రిక్ నిర్మాణం చేశాం తొమ్మిదేళ్లలో ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేశాం ఈరోజు ఎవ్వరు కూడా దాన్ని రివర్స్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చాం